ఆదోనిలో మొదలైన నంద్యాలలో మొదలుకాని అన్న క్యాంటీన్లు. రాష్ట్రంలో 203 అన్నా క్యాంటీన్లు. మొదటి విడతలో 100 అన్నా క్యాంటీన్లు, రెండో విడతలో 75 అన్నా క్యాంటీన్లు. రెండు విడతల్లో అమలుకు నోచుకొని నంద్యాల అన్నా క్యాంటీన్లు. నంద్యాల అన్నా క్యాంటీన్ కు గ్రహణం పట్టిందా? గ్రహణం ఎప్పుడు విడుతుంది? పేదల కడుపు ఎప్పుడు నిండుతుంది? రాష్ట్రంలో ప్రధాన భూమిక పోషిస్తున్న నంద్యాల జిల్లాకే అన్నా క్యాంటీన్లు రెండో విడత లేకపోవడం శోచనీయం. నంద్యాలలో అన్న క్యాంటీన్ ప్రారంభం కోసం వేచి చూస్తున్న పేద ప్రజానికం మరియు ఆటో కార్మికులు. నంద్యాలలో అన్న క్యాంటీన్లు ఎప్పుడు ప్రారంభమో వేచి చూద్దాం.
బీదోళ్ళకు కొంచెం సవలతు బాగుంటుంది సార్. ఈడ బాగా జనాలు కూడా బాగా కలుస్తారు. కొంచెం తొందరగా ఓపెన్ చేస్తే మంచిది సార్. బీద మాటి బీద వాళ్ళకు మంచిది సార్ ఇది. కూలి పని చేసుకునేటోళ్ళకు కొంచెం బాగానే ఉంది సార్ ఈడ. ఏమంటే అన్నం 5 రూపాయల అన్నం బాగుంటుంది సార్ ఈడ. పప్పు, అన్నం, ఇడ్లీలు అన్నీ బాగుంటుంది. కొంచెం తొందరగా ఓపెన్ చేసి సార్.
అన్నా క్యాంటీన్లు అంతటా ఓపెన్ అయినాయి. మన నంద్యాలలో కూడా తొందరగా ఓపెన్ అయితే బీదలకు చాలా మంచిది, బాగుంటారు. చాలామంది 5 రూపాయల టిఫను భోజనము అంటే బీదలకు చాలా బాగుంటుంది. అంతటా ఓపెన్ అయ్యి ఇదే మనదే, మన నంద్యాలే కొద్దిగా లేట్ ఉంది. అంతటా మాత్రం ఓపెన్ అయినాయి. విజయవాడ, కాకినాడ కూడా ముందైనాయి. చంద్రబాబు నాయుడు గారు తొందరగా ముందు ఓపెన్ చేస్తే బీదవాళ్లకు చాలా మంచిది.
నంద్యాల జిల్లాలో అన్న క్యాంటీన్ ఓపెన్ కానందుకు చాలా మంది సఫర్ అవుతున్నారు. కూలీ వాళ్ళు, ఆటో డ్రైవర్లు అందరూ. 5 రూపాయలు భోజనం, 5 రూపాయలు టిఫిన్ కానీ పెడితే చాలా వరకు బీద వాళ్ళకి మేలు అవుతుంది అని నంద్యాల ఎమ్మెల్యే గారిని నేను కోరుతున్నాను. దీనికి సంబంధించినది చాలా చోట్ల ఓపెన్ అయ్యి మన నంద్యాలలో ఇంతవరకు ఓపెన్ కానందుకు చాలా వరకు నేను బాధపడుతున్నాను. నాలాంటి వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. త్వరగా ఓపెన్ చేయాలని నేను గవర్నమెంట్ని తొందరగా కోరుతున్నాను. నేను ఆటో డ్రైవర్ని, ఆటో తోలుతాను. అదే విషయం. చాలామంది ఇబ్బంది పడుతున్నారు. తొందరగా ఓపెన్ కావాలని కోరుకుంటున్నాం. అన్ని చోట్ల మన నంద్యాలలో ఇంతవరకు ఇంకా ఓపెన్ కాలే. దీన్ని పట్టించుకోవాలని కోరుతున్నాను ప్రభుత్వాన్ని.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.